pesara punugulu pulusu ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని చిల్లులు గిన్నెలో వేసుకుని వాటర్ అంతా వాడాక మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పప్పులో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర, సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని చిటికెడు వంట సోడా కూడా వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా పునుగుల్లో వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లో తీసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, మూడు పచ్చిమిర్చి, ఒక గరిటె ఆయిల్ వేసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యాక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుని చింతపండు రసం వేసుకోవాలి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాయిల్ అయ్యాక పెసర పునుగులు వేసుకోవాలి. లిక్విడ్ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. పెసర పునుగులు పులుసు పీల్ చేస్తే దగ్గరగా అయిపోతుంది. కొంచెం ఎక్కువగా చింతపండు పులుసు ఉన్నప్పుడే పెసర పునుగులు వేసుకోవాలి. వేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. లాస్ట్లో ధనియాల పొడి హాఫ్ స్పూను, జీరా పొడి హాఫ్ స్పూను వేసుకోవాలి. వేసుకుని రెండు నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా లిక్విడ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పెసర పునుగులు ఎప్పుడైనా మిగిలిపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది.